హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు వీడియోని అయితే లైక్ చేయండి, ఓకేనా?
డోలా టూ కట్ శారీస్ అండి. కాస్ట్ వచ్చేసి 199 అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. టూ పీసెస్గా వస్తుంది శారీ వచ్చేసి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓన్లీ 199 అండి. ఓకేనా? ఓన్లీ 199. హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు వీడియోని లైక్ చేయండి. 10 లైక్స్ అవ్వగానే చూపిస్తాను. ఓన్లీ 199 అండి, డోలా కట్ శారీస్. ఓకేనా? టూ కట్గా వస్తుందండి శారీ వచ్చేసి. ఓన్లీ 199. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ అండి.
లైవ్లో ఉన్న వాళ్ళు వీడియోని అయితే లైక్ చేయండి. ఓన్లీ 199 అండి. డోలా 2 కట్ శారీస్. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. అలానే 4 మీటర్స్వి జార్జెట్ పీసెస్ ఫుల్ అండి. 10 పీసెస్ తీసుకోవాలి మినిమం. 950 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. 950 రూపీస్కి 10 పీసెస్ వస్తాయి. 45 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. హాయ్ అండి. డోలా 2 కట్ శారీస్ అండి. ఓన్లీ 199. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. కొన్నిటికి బ్లౌజ్ ఉండదండి, కొన్నిటికి పళ్ళు ఉండదు. ఓకేనా? మనకి శారీకి అయితే సరిపోతుంది. పళ్ళు లేకపోయినా అడ్జస్ట్ అయినా, బ్లౌజ్ లేకపోయినా అడ్జస్ట్ అయినా తీసుకోవచ్చండి హ్యాపీగా. ఓన్లీ 199 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ప్రీమియం క్వాలిటీ డోలానేనండి. కాకపోతే వన్ జాయింట్ అనేది వస్తుంది శారీకి వచ్చేసి. ఇది ఒక శారీ అండి. నెక్స్ట్ వచ్చేసి అన్ని సింగిల్ సింగిల్ పీసెస్సే ఉన్నాయండి. మనకు శారీగా వేర్ చేయడానికి అయితే ఈజీగా సరిపోతుందండి. స్పేస్ సిల్క్ లేవు మేడం. ఫెస్టివల్ దాకా ఓన్లీ శారీస్ కలెక్షనే ఉంటుంది మేడం. ఫెస్టివల్ తర్వాత మళ్ళీ మహేశ్వరి సిల్క్ కట్ శారీస్ తెప్పిస్తాను, స్పేస్ సిల్క్ కట్ శారీస్ తెప్పిస్తాను మేడం. 199 అండి. షిప్పింగ్ వచ్చేసి మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ.
ఇవి మీరు లెహంగాలకైనా, క్రాప్ టాప్స్ దేనికైనా యూస్ చేయొచ్చండి. లాంగ్ ఫ్రాక్స్కైనా దేనికైనా. కొన్నిటికి బ్లౌజ్ కలిసి వస్తుంది, కొన్నిటికి ఇలా సపరేట్గా అయినా వస్తుందండి. ఓకేనా? కాస్ట్ వచ్చేసి ఏది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే ఖచ్చితంగా ఎక్స్చేంజ్ అయితే చేస్తానండి. ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీసుకోండి. ఓకేనా? ఓన్లీ 199 అండి. ఓన్లీ 199, షిప్పింగ్ 50 రూపీస్ అండి. దీనికి బ్లౌజు పళ్ళు రెండు వచ్చినాయండి. ఇదిగోండి పళ్ళు కూడా. 199 అండి. 2 కట్ అండి, 1 జాయింట్ వస్తుంది. ఇది మీకు కనిపించే కన్నా కొద్దిగా డార్క్ కలర్ అయితే ఉంటుంది. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. షిప్పింగ్ కూడా 50 రూపీస్ ఓన్లీ అండి. షిప్పింగ్ కూడా 50 రూపీస్ ఓన్లీ. ఇది డోలా కలంకారీ అండి. డోలా కలంకారీ. ఇదిగోండి బ్లౌజు పళ్ళు. ఏదో 1 or 2 శారీస్కి పళ్ళు రాదండి, చాలా వరకు వస్తుంది. ఓన్లీ 199 అండి. ఓన్లీ 199. డోలా కలంకారీ అండి. 4 మీటర్స్ ఫుల్ జార్జెట్ పీసెస్ అయితే ఒక 30 to 40 pieces available ఉన్నాయండి. డ్యామేజ్ ఏమి ఉండదు మేడం, కట్ శారీస్ అంతే. 1 జాయింట్ వస్తుంది, అంటే 2 ముక్కలు చీర వస్తుంది. కొన్నిటికి బ్లౌజ్ కలిపే వస్తుంది, కొన్నిటికి సపరేట్గా బ్లౌజ్ ఉంటుంది. డ్యామేజ్ శారీస్ కాదు మేడం. క్లియరెన్స్ సేల్లో జస్ట్ 6 శారీస్ ఉన్నాయి, సో నేను పెట్టేశాను. మీకు మధ్యలో 1 జాయింట్ వస్తుందండి. కొన్నిటికి పళ్ళు రాదు, కొన్నిటికి బ్లౌజ్ రాదు. మ్యాక్సిమం అన్నిటి ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కొన్నిటికి కలిసి వస్తుంది, కొన్నిటికి ఇలా సపరేట్ వస్తుంది.
ఓకేనా? ఓన్లీ 199 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఓన్లీ 6 శారీసే అవైలబుల్ అండి. ఓకేనా? Only 6 saris available. Last sari అండి. ఇదిగోండి, బ్లౌజ్ ఇలా సపరేట్ వస్తుంది, కొన్నిటికి శారీతో పాటే ఉంటుంది. ఓన్లీ 199 అండి. ఏదైనా డ్యామేజ్ ఉంటేనే రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉంటుందండి. డ్యామేజ్ ఏం లేకుండా రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ చెయ్యను. ఓకేనా? ఇదిగోండి, ఓన్లీ 6 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఈ 6 కలర్స్ అవైలబుల్ అండి. మీరు 6 తీసుకున్న షిప్పింగ్ 50 రూపీస్ ఓన్లీ అండి. ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే హ్యాపీగా రీసేల్ చేసుకోవచ్చండి. ఓకేనా? ఇవి ఫుల్ శారీస్ అండి. ఓకేనా? బ్లౌజు పళ్ళు రెండు ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 399, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఓన్లీ 2 శారీస్ మాత్రమే ఉన్నాయి. సేమ్ కలర్ అండి, కలర్స్ అయితే లేవు. సింగిల్ కలరు 2 శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 399, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఓకేనా? బ్లౌజు పళ్ళు సేమ్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది.
Orange and pink colour combination అండి. 399, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. డోలా ఫ్యాబ్రిక్ అండి. ఇక్కడ నుంచి చూపించేవన్నీ ఫుల్ శారీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి రెయిన్బో శారీ అండి. ఇది కూడా ఒక్క పీసే ఉంది. 399 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఇవన్నీ ఫుల్ శారీస్ అండి. ఇది వచ్చేసి పైన బోర్డర్, ఇది వచ్చేసి కింద బోర్డర్ అండి. శారీ మొత్తం మనకి ఇలానే వస్తుంది. దీంట్లో వచ్చేసి బ్లౌజ్ అండి, పళ్ళు బ్లౌజ్, బ్లౌజు పళ్ళు. 399, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. కలర్స్ అయితే లేదండి, ఒక్కొక్కటే ఉన్నాయి ప్రతి దాంట్లో కూడా. Yes madam, fresh saris. ఇది వచ్చేసి పైన బోర్డర్ అండి, ఇది వచ్చేసి కింద బోర్డర్. శారీ మొత్తం ఇలా రెయిన్బో శారీస్, ఐడియా ఉంది కదా. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ మేడం. కింద బోర్డర్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. 399, షిప్పింగ్ 50 రూపీస్ అండి. 399, షిప్పింగ్ 50 రూపీస్. అన్నీ సింగిల్ సింగిల్ శారీసేనండి, కలర్స్ లేవు. ఈ ప్యాటర్న్లో కలర్స్ అయితే లేవండి, అన్నీ సింగిల్ సింగిల్ శారీసే. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, పెట్టేసేయండి.
399 అండి, shipping 50 rupees. 399, shipping 50 rupees. Mash melo కూడా ఉన్నాయండి, చూపిస్తాను. ఇది డార్క్ రెడ్ కలర్ అండి, మీకు కనిపించే కన్నా ఇంకొద్దిగా డార్కే ఉంటుంది. ఇది వచ్చేసి కింద బోర్డర్ అండి, ఇది వచ్చేసి పైన బోర్డర్. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. 399 అండి, షిప్పింగ్ 50 రూపీస్. ఇవన్నీ ఫుల్ శారీసేనండి. శారీ వచ్చేసి 399, షిప్పింగ్ 50 రూపీస్ పే చేయాల్సి ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. బాగుంది మేడం, ఓకే ఇప్పుడు పర్లేదు. ఓన్లీ 399 అండి, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ మేడం. ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్కటే ఉందండి, కలర్స్ అయితే ఏం లేవు. ఇది వచ్చేసి పైన బోర్డర్ అండి, ఇది వచ్చేసి కింద బోర్డర్.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇవి సేమ్ 2 ఉన్నాయండి శారీస్. ఎవరికైనా కావాలంటే సేమ్ కలర్లో 2 ఉన్నాయి, కలర్స్ అయితే లేవు. 399, షిప్పింగ్ 50 రూపీస్ అండి. ఇలా వస్తుంది శారీ. వీటిలో కలర్స్ అయితే లేదండి. దీంట్లో ఈ కలర్లో సేమ్ 2 శారీస్ అయితే ఉన్నాయి. 399 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 399 అండి. సేమ్ 2 కలర్స్ ఉన్నాయి, కలర్స్ అయితే లేవు. ఒక్కొక్క మోడల్కి వచ్చేసి ఒక్కొక్కటేనండి, ఒక్కొక్క దాంట్లో కలర్స్ అయితే లేవు. సేమ్ కలర్ కావాలంటే కొన్ని శారీస్ 2 2 ఉన్నాయి అంతే అండి. ఓకేనా? ఏదైనా 399 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఇది వచ్చేసి కింద బోర్డర్ అండి, ఇది వచ్చేసి పైన బోర్డర్. మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, కింద బోర్డర్ కలర్. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. కాస్ట్ వచ్చేసి 399 అండి. షిప్పింగ్ 50 రూపీస్ అండి. మీకు షిప్పింగ్తో 450 పడుతుందండి, 449 పడుతుంది. ఓకేనా? ఇదిగోండి, ఈ కలర్లో కూడా కావాలంటే 2 ఉన్నాయి.
దీనికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చినట్టుందండి శారీకి. పళ్ళు అయితే ఇది. ఇక్కడ పైన ఇదిగోండి చిన్న మిస్ప్రింట్ లైన్ అయితే వచ్చింది. దీన్ని నేను 20 రూపీస్ అయితే తగ్గిస్తున్నాను. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి. కలర్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇది ఓన్లీ 430 ఫ్రీ షిప్పింగ్ అండి. 430 free shipping. ఓకేనా? 430 free shipping. Likes ఇవ్వండి. కొత్తగా లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్స్ చేసేయండి. 399 అండి. షిప్పింగ్ 50 రూపీస్. మంచి జార్జెట్ శారీస్ అండి. Daily wear saris, washable. దీంట్లో అయితే 5-6 కలర్స్ అవైలబుల్ అండి. ఈ కలర్స్ వరకు అయితే దీంట్లో అవైలబుల్ ఉన్నాయండి. ఓన్లీ 399, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి.